Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to our YouTube channel Manjuus World. I hope మీరందరూ బాగున్నారైతే నేను అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో ఫ్రూట్ సలాడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఈరోజైతే చూడండి, ఇక్కడ ఒక బౌల్లోకి కొన్ని పాలనైతే తీసుకోవాలి. నేను ఒక పెద్ద పాల ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. దా ఆ పాల ప్యాకెట్లోనే కొన్ని పాలను ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మన ఫ్రూట్ సలాడ్కి కావాల్సినవైతే నేను త్రీ ఫ్రూట్స్ని అయితే తీసుకున్నాను. బనానా, యాపిల్స్, మ్యాంగోస్ అయితే తీసుకున్నాను. మీకు ఇంట్లో ఏవి ఉన్నా సరే వాటితో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రూట్స్ని. నేనైతే ఈ మూడు పండ్లనే యూజ్ చేస్తున్నాను. చూడండి, కొన్ని పాలను అలాగ చేసుకొని పెట్టుకొని కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాక చిన్న బౌల్లోకి మిగతా పాలని ఒక బౌల్లోకి తీసుకొని అవి మరిగించుకోవాలి. కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. మనకు సరిపడా షుగర్ని అయితే వేసుకోవాలి. ఈ పాలల్లో కొంచెం మరిగించుకోవాలి. ఈ పాలను మరిగించుకున్నాక ఈ కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ ఈ లిక్విడ్ మొత్తము ఈ మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. థిక్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మరుగుతుండాలి బాగా. నాకైతే థిక్గా వచ్చింది అనుకు చూడండి ఒకసారి థిక్గా అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే ఈ ఇది అయితే పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఇలా మరుగుతున్నప్పుడు చల్లార్చుకోవాలి. కిందికి దించేసుకొని చల్లార్చుకోవాలి. ఇక్కడైతే ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఆ చల్లార్చిన పాల పాలను కస్టర్డ్ పౌడర్ మిక్సీని మొత్తము ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం అయితే ఇలా తీసుకున్నాక ఈ ఈ కస్టర్డ్ మిల్క్లో మొత్తము మూడు మనం తీసుకున్న మూడు ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, త్రీ ఫ్రూట్స్, బనానాస్, మ్యాంగోస్, యాపిల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని మొత్తం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇది ఒకసారి చేశానండి నేను, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో చేశాను. కానీ అప్పుడు నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు. ఇప్పుడు సమ్మర్ సీజన్ కూడా అయిపోయింది కదండి, అందుకే ఈ లాస్ట్లో చేస్తున్నాను. చాలా మంచిగా అయితే కుదిరింది. మా పాప అయితే ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తుంది. మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం అందులోకి వేసుకుని, మా పిల్లలైతే ఇద్దరు పిల్లలైతే ఇంకా లేవలేదు. మేమే మార్నింగ్ లేసేసి అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము సలాడ్ కోసం అయితే. మా పాప ఎగ్జామ్ కూడా వెళ్తుందండి ఈరోజు. ఎగ్జామ్ అయిపోయినాక ఇప్పుడేం ఎగ్జామ్ అని అనుకుంటున్నారా? చెప్తాను అది కూడా. ఇక్కడైతే ఫ్రూట్స్ అన్నీ ఇట్లా ఈ పాల కస్టర్డ్ పాలల్లో మొత్తం మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం అయితే ఈ ఫ్రూట్స్ని కస్టర్డ్కి మొత్తం పట్టించాలి బాగా కలుపుకొని. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి, ఇంట్లో ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారు. మా పాప అయితే చూడండి సూపర్గా వచ్చింది మమ్మీ అని చెప్తుంది. ఈ ఈ మిశ్రమాన్ని ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టుకొని ఇక్కడైతే పెట్టు మా పాప అయితే ఫ్రిడ్జ్లో పెడుతుంది చూడండి. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడైతే మాకైతే బోర్ వేస్తున్నారు ఫ్రెండ్స్. నిన్న నుంచి ఒకటే సౌండ్ అయితే వస్తుంది, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఆ గ్యాప్లోనే మేము మిక్సీ సలాడ్ చేసిన గ్యాప్లోనే చికెన్ ఫ్రై అయితే చికెన్ ఫ్రై కూడా చేసేసాను. ఇక్కడ చూడండి, ఒక గంట అయినాక తీసి చూస్తే మనకు yummy yummy fruits salad ready అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, ఎల్లో కలర్లో ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా వచ్చింది. మా పాప అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది బౌల్ వేసుకొని. చాలా బాగా అయితే కుదిరింది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు. చూడండి సూపర్ వచ్చింది మమ్మీ, బాగుంది, బయట లాగానే ఉందని చెప్తుంది. ఆల్రెడీ ఇన్నిసార్లు తింటుంది కూడా మళ్ళీ అదే డైలాగ్ కొడుతున్నావని నేను అంటున్నా పక్కన. అయితే ఏం ఎగ్జామ్ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయి మా పాప ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయితే అయిపోయింది ఈ ఇయర్కి. ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ అయితే మార్క్స్ వచ్చినాయి. మా పాప గెస్ ఫోర్ సిక్స్టీ అబోవ్ వస్తుందని అయితే అనుకున్నది. ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ వచ్చే వరకు చాలా డల్ అయితే అయిపోయింది. ఇంప్రూవ్మెంట్ రాస్తానని చెప్తే మా ఆయన అయితే పే చేశారు మనీ. ఆ ఎగ్జామ్ కోసం అయితే మ్యాథ్స్, కెమిస్ట్రీ అయితే ఈ రెండు ఎగ్జామ్స్ కోసం అయితే మనీ పే చేశాము. ఫస్ట్ ఇయర్ మార్క్స్ మొత్తం అయితే four seventy, four fifty eight వచ్చినాయి. మంచి మార్క్సే బేటా, మంచిగా వచ్చినాయి అని అందరు కూడా మెచ్చుకున్నారు. కానీ పాప మాత్రం ఇంకా బెటర్గా కావాలని ఆశపడుతుంది. అందుకే ఇంప్రూవ్మెంట్కి అయితే కట్టాము. మా వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాడు కాలేజ్ వరకు. మా చిన్న పాప అయితే అసలు ఇంట్లోనే లేదు, లేచేసింది, బ్రష్ చేసుకుని పాలు తాగి వేరే వాళ్ళ ఇంటికి అయితే ఆడుకోనికి వెళ్ళిపోయింది. నేను మా నవ్వు అయితే సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నాము. వాళ్ళ డాడీకి, మా వాళ్ళ వాళ్ళ అక్కకి సెండ్ ఆఫ్ అయితే ఇస్తుంది చూడండి నవ్వి. బాయ్ చెప్. Thanks for watching friends. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.